నంద్యాలలో సలీంనగర్ ప్రాంతంలో సెయింట్ జోసెఫ్ స్కూల్ సమీపంలో ఉన్న ప్రైమ్ హాస్పిటల్లో ప్రముఖ అత్యవసర చికిత్స నిపుణులు డాక్టర్ రాజారెడ్డి, ప్రముఖ న్యూరాలజీ నిపుణురాలు డాక్టర్ భారతిరెడ్డి ఏర్పాటు చేసిన పూర్తి స్థాయి రీహాబిలిటేషన్ సెంటర్ను ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు ప్రారంభించారు.
ఈ సందర్భంగా డాక్టర్ డిఎన్ రాజారెడ్డి, ప్రముఖ న్యూరాలజీ నిపుణురాలు డాక్టర్ భారతిరెడ్డి మాట్లాడుతూ పక్షవాతం, మూత్రపిండ, గుండె, ఊపిరితిత్తుల వ్యాధులు ఉన్నవారికి, ప్రమాదాలలో ఎముకలు విరిగిన వారికి, వృద్ధులు, పిల్లలలో నరాల సమస్యలు ఉన్నవారు తిరిగి సాధారణ జీవనాన్ని గడపడానికి ఈ కేంద్రం ఉపకరిస్తుందన్నారు. రోగులకు పూర్తి స్థాయిలో రీహాబిలిటేషన్, పునరావాస కోసం ఈ కేంద్రంలో ఖరీదైన అత్యంత ఆధునిక పరికరాలు నగరాలకు దీటుగా నంద్యాలలో ఏర్పాటు చేశామన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పట్టణ వైద్యులు రాకేష్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, అనిల్ కుమార్, శ్రీనివాసరావు, సోమశేఖర్ రెడ్డి, నెట్ల మహేశ్వర్ రెడ్డి, రవికాంత్ రెడ్డి, నర్మదా, కల్పన, మాధవి, నెట్ల శిల్ప తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాలో మొట్టమొదటిగా ఏర్పరిచినటువంటి భారతి అండ్ రాజారెడ్డి గారు కలిసి రీహాబిలిటేషన్ క్లినిక్ ఆర్ హాస్పిటల్, తెలుగులో చెప్పాలంటే మొట్టమొదటి పునరుద్ధరణ పునరుజ్జీవన వైద్య చికిత్సాలయం. మనకందరికీ ఇప్పట్లో ఆయు పరిమాణం పెరగడం వల్ల ఇంట్లో వయోవృద్ధులు వ్యాధుల కారణంగా అయితేనేమి, కొన్ని ఆపరేషన్ల కారణమైతేనేమి చాలా రోజులు మంచానికి పరిమితమై చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. అటువంటి వాళ్ళకి ఇంట్లో సేవ చేసేదానికి వసతులు ఉండడం లేదు. అటువంటి ఏ పరిస్థితిలోనైనా రోగికి నిరంతరం 24 గంటలు మంచి నర్సింగ్ కేరు, వైద్య సేవలు, ముఖ్యంగా ఫిజియోథెరపీ, భౌతిక పునరుద్ధరణ చికిత్సలు ఇక్కడ జరిగేదానికి ఈ ప్రైమ్ హాస్పిటల్లో ఏర్పాటు చేయడము నిజంగా ఒక వరమని చెప్పవచ్చు. దాదాపు నంద్యాల జనాభా 3 లక్షలు, చుట్టుపక్కన నాకు తెలిసి ఇంకొక 7 లక్షలు, అంటే 10 లక్షల జనాభా ఉన్న నంద్యాల జిల్లా కేంద్రంలో ఇటువంటి హాస్పిటల్ పెట్టడం నిజంగా రాజారెడ్డి భారతికి అభినందించదగ్గ విషయం.
నంద్యాలలో డేనియల్పురం గేట్ దగ్గర సెయింట్ జోసెఫ్ స్కూల్కి సమీపంలో డాక్టర్ నాగరాజారెడ్డి చాలా సుదీర్ఘకాలం నుండి అనస్థీషియా వైద్యులుగా, అదేవిధంగా ఐసీయూ వైద్యులుగా కేవీఆర్ హాస్పిటల్లో వైద్య సేవలు అందించినటువంటి సీనియర్ వైద్యులు, అదేవిధంగా డాక్టర్ భారతీరెడ్డి న్యూరాలజిస్టు, న్యూరాలజీ శిక్షణ పొందిన తర్వాత చాలా సంవత్సరాలు సంజీవనగర్ గేట్ సమీపంలో సేవలు అందించిన తర్వాత ఇటీవల ఈ ప్రైమ్ హాస్పిటల్లో ఈ న్యూరో సర్జరీ, న్యూరాలజీ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. అందులో ఈరోజు ప్రత్యేకంగా రిహాబిలిటేషన్ సెంటర్ని నంద్యాలలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. ఏదైనా సర్జరీల తర్వాత, చికిత్సల తర్వాత పూర్తి స్థాయిలో రోగులు కోలుకోవడానికి ఈ రిహాబిలిటేషన్ థెరపీ అనేది చాలా అవసరం.
రాయలసీమలో మొట్టమొదటిసారిగా సార్ చెప్పినట్టు పునర్జీవన వృద్ధాప్య కేంద్రము, సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రైమ్ రీహాబిలిటేషన్ సెంటర్లో పోస్ట్ క్రేనియాటమీ అంటే మెదడుకు శస్త్రచికిత్స అనంతరము ఇంటి దగ్గర కేర్ తీసుకునే వాళ్ళకి ట్రకియాస్టమీ అవన్నీ ఉంటాయి, కష్టం అవుతుంది కాబట్టి మెదడుకు శస్త్రచికిత్స అనంతర సంరక్షణ మరియు అంటే మోకాలు శస్త్రచికిత్సలు కానీ, తుంటి ఎముక శస్త్రచికిత్స అనంతరము ఫిజియోథెరపీ మరియు కార్డియాక్ అంటే కార్డియాక్ బైపాస్ తర్వాత exercise programs, comprehensive rehabilitation programs ద్వారా పేషెంట్ యొక్క సర్వైవల్ కాలం అంటే ఫర్దర్గా మళ్ళీ హార్ట్ అటాక్స్ రాకుండా వాటి యొక్క దాన్ని నిరోధించడానికి చేయు చికిత్సలు కానీ ఇవన్నీ మా నంద్యాలలో అందుబాటులో కలవు. కాబట్టి నంద్యాల పుర ప్రజలు మరియు నంద్యాల జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి.
నేను doctor Bharati, consultant neurologist, ప్రైమ్ hospital, Nandyal. ఈ ప్రైమ్ హాస్పిటల్లో ఈ రీహాబిలిటేషన్ సెంటర్ మెయిన్గా ఎందుకు పెట్టామనంటే డిజేబిలిటీ అండ్ డిపెండెన్సీ తగ్గించటానికి. ఇది ఒక ట్రాన్సిషనల్ కేర్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న పేషెంట్స్ ట్రెకియాస్టమీ కేర్ అవసరం ఉంటుంది ఉదాహరణకి. అలా అని వాళ్ళు ఎక్కువ రోజులు ఐసీయూలలో కూడా ఉండలేరు. అలా అని ఇంటికి వచ్చి మేనేజ్ చేసుకునే పరిస్థితి కూడా ఉండదు. సో ఇది ఒక మధ్యస్థం కేర్ ప్రొవైడ్ చేస్తారు. దాన్నే ట్రాన్సిషనల్ కేర్ అంటాం అన్నమాట. ఇక్కడ మన దాంట్లో in patient and out patient కూడా మనం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో నంద్యాల ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోగలరని మనవి.